మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్తో పంచుకోవలసిన ముఖ్యమైన సమాచారం ఏమిటి? ఒకటి, మీ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, అనగా మీ ఆదాయం, అప్పులు, ఇన్సూరెన్స్ పాలసీలు ఏమైనా ఉంటే తెలపాలి. రెండు, మీరు ఎంతకాలం మ్యూచువల్ ఫండ్లో పొదుపు చేస్తారో చెప్పాలి. మూడు, మీరు ఎందుకు పెట్టుబడి మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్నారో, ఉదాహరణకి మీ పిల్లల పెళ్ళిళ్ళకా, లేదా వారి ఉన్నత చదువుల కోసమా, లేదా మీరు తొందరగా రిటైర్ అవ్వటం కోసమా అనే క్లారిటీ డిస్ట్రిబ్యూటర్కి ఇవ్వాలి. ఇప్పటివరకు ఏదైనా పెట్టుబడి ఇతర మార్గాల్లో పెట్టి ఉంటే వాటి గురించి కూడా డిస్ట్రిబ్యూటర్కి తెలిపితే మీ రిస్క్ అనాలసిస్ తెలుపుతాడు. అలాగే మీరు పన్ను వివరాల గురించి కూడా డిస్ట్రిబ్యూటర్కి తెలియచేయాలి. మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ని ఎలా కనుగొనాలి? W W dot AMFI India dot కామ్లో search మ్యూచువల్ ఫండ్ distributor అని టైప్ చేసి ఒక విండో ఓపెన్ అవుతుంది. ఆ విండోలో city, pin or A R N number or name enter చేసి డిస్ట్రిబ్యూటర్ యొక్క నేము లేదా phone number, address, email I D పొందవచ్చు.